ఎంబీ బ్రేకింగ్ న్యూస్ ఈ సంచార జాతుల మీద కక్ష సాధింపు ఎవరికి తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రోడ్డు మార్జిన్లో ఉన్న నక్కల దుకాణాలు దుకాణాల దగ్ధం రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్పై ఉన్న మూడు దుకాణాలను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు అని కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్న నక్కలోల కుటుంబాలు ఇరవై లక్షలకు పైగా వస్తువులు దగ్ధమైనట్లు నక్కల కుటుంబాలు వెల్లడించారు అర్ధరాత్రి దుకాణాలకు దుండగులు నిప్పు పెట్టినట్లు ఆరోపణలు గత నలభై సంవత్సరాల పైగా పాత బస్టాండ్ దగ్గర చాండ్రాయ్ చెరువు వద్ద మున్సిపల్ స్థలంలో సుమారు ఇరవైకి పైగా నక్కుల నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు కొన్ని నెలల క్రితం వారికి పోలీసు బందోబస్తుతో తీవ్ర ఉద్రిక్తి మధ్య అక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించగా వారు రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ పై వ్యాపారాలు చేసుకుంటున్నారు ఈ క్రమంలో రాత్రి పన్నెండు గంటల సమయంలో తమ దుకాణాలను ఎదురుగా వ్యాపారం చేసేవారే కక్ష సాధింపుగా నిప్పు పెట్టినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు మూడు దుకాణాలు పూర్తిగా దగ్ధమై బూడిదే మిగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు వెంకటేశ్వర్లు చంప శ్రీను భానులకు చెందిన దుకాణాలు పూర్తిగా దగ్ధమైనట్లు వారు వెల్లడించారు స్థలం కూడా మేము వదిలేసి మేము థియేటర్ పైన కూర్చొని వచ్చాము థియేటర్ పైన ఉండేటప్పుడు కూడా చూపిస్తారు మేమేదో బతుకున్నాము ఇక్కడ బతుకులున్నాయి రెండు మూడు సలుపులు కూడా ఇచ్చేశారు తప్పులు ఎప్పుడు వచ్చారు అప్పుడు కూడా సో లేదు మా దా మేము ఆ స్థలం వదిలేసి అందరికీ నమస్కారం మేము నాయుడు తేడి జిల్లా తిరుపతి మండలం వాళ్ళు నాటిపేట జిల్లా నక్కల మేము సార్ ఆ అంగళ్ళు అంతా మా అంగళ్ళు సార్ అయ్యి మమ్మల్ని లేపించేశారు మమ్మల్ని కొట్టి రోడ్డు పైన పెట్టేశారు మేము ఏమీ అడగలేదు మా చిన్న చిన్న బిడ్డలు తీసుకోవచ్చు ఇంత పిల్లలు సూదులు రమ్మ బొమ్మ అని మేము వాళ్ళు సార్ మేము సార్ లక్షల నాలుగు అందళ్ళు సార్ మేము అడుక్కు తింటూ ఉన్నాం సార్ మేము ఎవరైనా అంత అన్నం తెచ్చి చేస్తే మేము పడి ఉంటాం సార్ సగం రాత్రికి వచ్చి మమ్మల్ని చూసారు ఎంత చూసారు నడిచేదానికి మేము కనపడలేదు మేము